అమ్మ, మీ రాజకీయ రంగప్రవేశం ఏ విధంగా మొదలయ్యింది?
ముందుగా MahaprasthanamTV ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే టూ థౌజండ్ నైన్లో మా వారు రాజకీయాల్లోకి రావడం జరిగిందండి. ఆ తర్వాత ఈయన రాజకీయాల్లో ఉండుండగా కూడా నేను సర్వీస్ ఓరియంటెడ్ గా ఒక ఉద్దానం ఫౌండేషన్ అని పెట్టి సర్వీస్ చేస్తూ ఉండేదాన్ని. సో అలాగా అనుకోకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నాకు పార్టీ ఆదేశాల మేరకు నేను జెడ్పీటీసీగా పోటీ చేసి జెడ్పీ చైర్మన్ అయ్యాను. ఇప్పుడు కూడా పార్టీ ఆదేశాల మేరకు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇచ్చాపురం నియోజకవర్గానికి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు.
దీన్ని బట్టి చూస్తే మీ రాజకీయ గురువు మీ భర్తను అంటారు.
తప్పకుండా అండి. మా వారు రాజకీయాల్లో మరి టూ థౌజండ్ నైన్ లో ఎంటర్ అయ్యారు. అప్పటి నుంచి కూడా గెలిచినా ఓడిపోయినా మేము ఎప్పుడు ప్రజలతోనే ఉన్నాము, ప్రజలతో మమేక్యమై ఉన్నాము. సో అలాగా రాజకీయ ప్రస్థానం మా స్టార్ట్ అయింది.
శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీలో ఎనిమిది నియోజకవర్గాల పరిధిలో కూడాను ఏ ఒక్క ఎమ్మెల్యే గారు కూడాను ప్రచారంకి అయితే వెళ్తున్నారు, కానీ పల్లి నిద్ర కార్యక్రమం అనేది ఒక piriya vijaya గారే చేస్తున్నారు. దీనికి గల కారణాలు ఏంటమ్మా?
యాక్చువల్లీ పల్లి నిద్ర అన్నది స్పెసిఫిక్ గా ఇప్పుడు నేను చేయడం కాదండి. ఇది నేను గడప గడపకు మన ప్రభుత్వం అన్నది మనకి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఆ షెడ్యూల్ ఇచ్చారో మేము అప్పుడు స్టార్ట్ చేసామండి. పల్లి నిద్ర అన్నది నేను అప్పుడు స్టార్ట్ చేశాను. అప్పుడు ప్రజలందరూ కూడా ఎంతో ఆదరించారు. సో ఇప్పుడు కూడా ఎలక్షన్స్ ముందు అని కాకుండా మరి కొంచెం చేరువుగా ఇక్కడ ప్రజలతో మమేక్యమై వాళ్ళ సమస్యలు ఇంకొంచెం దగ్గరగా తెలుసుకోవడానికి ఇప్పుడు మన కొత్త మేనిఫెస్టో వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు వాళ్ళకి సంక్షేమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు ఇంకొంచెం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికని పల్లె నిద్ర చేస్తాను.
ఈ పల్లి నిద్ర ద్వారా మీరు ఎటువంటి సమస్యలు ఇచ్చాపురం నియోజకవర్గంలో మీరు ప్రజల నుంచి మీరు స్వీకరించారమ్మా?
జనరల్ గా ప్రతి దగ్గర ఉండే సమస్యలు పెద్దగా ఏమీ లేవండి. వాళ్ళకి ఏమైనా సంక్షేమం ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ తో ఉంటే వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. ఇంకా అవి కాకుండా ఏమైనా చిన్న వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, మాకు సీసీ రోడ్స్ కావాలని, అవి కాకుండా కొన్ని వాళ్ళ పర్సనల్ ఏమన్నా ఉన్నా కూడా షేర్ చేసుకుంటున్నారు.
ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీ పరిధిలో అశోక్ గారి మీద మీరు గెలవగలరమ్మా?
ఏం డౌట్ ఉందా అండి? గెలిచిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ మీరే తీసుకుంటారు మా దగ్గర నుంచి.
రెండు వేల పద్నాలుగు ఎన్నికలు కావచ్చు, లేకపోతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కావచ్చు, జనాల్లో అయితే మీ కుటుంబానికి ఎనలేని విధంగా జన ఆదరణ అయితే ఉంది. బట్ ఓట్ బ్యాంకింగ్ చూసేటప్పటికి మాత్రం ఎప్పుడు కూడా ఈ రెండు పరిధిలో మనం చూస్తే ఎప్పుడు కూడా ఓటమి పాలు అవుతున్నాం. దీనికి గల కారణాలు ఏంటి?
అండి ఇది మొదటి నుంచి కూడా మనం చూసుకుంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత నాకు తెలిసి more than seven eight times కి మించి ఇక్కడ ఎప్పుడు కూడా మీరు అన్నట్టు టీడీపీయే ఇక్కడ ఎప్పుడు కూడా ఎమ్మెల్యేలు అవుతూ ఉన్నారు. ఇది టీడీపీ ఎక్కువ ఉన్నదే. కానీ ఈసారి కంచుకోట అయితే బద్దలవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నామండి మేమంతా. ఎందుకంటే ఎప్పుడు ఎవరు చేయనటువంటి విధంగా స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల వరకు ఎవరు చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి చాలా ఆయన విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలతో అవ్వచ్చు, ఆయన తీసుకుంటున్న స్టెప్స్ అవ్వచ్చు, అభివృద్ధి కావచ్చు. ఈ రోజు ఇచ్చాపురం నియోజకవర్గానికి సుమారు రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు మేము అక్షరాల చేసి చూపించాం. ఇది గతంలో కానీ ఎప్పుడూ కానీ లేదు. సో ఇదే మా మెయిన్ ఎజెండా. కాబట్టి ఈసారి డెఫినెట్ గా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ తీవ్రంగా మూడు సమస్యలు ఉన్నాయండి. మొదటిది ఉద్దానం అనగానే ఇక్కడ క్రానిక్ కిడ్నీ పేషెంట్స్ ఇక్కడ ఎక్కువ ఉంటారు. మరి దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ స్టెప్స్ తీసుకున్నారు. సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ తో ఉద్దానం వాటర్ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ వర్క్స్ ఏదైతే ఉందో సిక్స్టీ పర్సెంట్ అవుతూ ఉన్నాయి. పలాసలో అయితే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. మరి ఇప్పుడు ప్రతి ఇంటికి ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫైవ్ గ్రామాలకు గాను ఇంటింటికి కొళ నీళ్ళు వచ్చే విధంగా ఫ్రెష్ వాటర్ బాడీ హిరమండలం నుంచి మనకి వంశధార అయితే ఇస్తున్నారు. సో ఇదే కాకుండా కిడ్నీ పేషెంట్స్ కి కూడా సపోర్ట్ చేశారు. పాయింట్ ఫైవ్ ఉన్న క్రియాటిన్ ఉన్న వాళ్ళకి కూడా ఫైవ్ పాయింట్స్ ఉన్న పేషెంట్స్ అందరికీ ఫైవ్ థౌజండ్ పెన్షన్ ఇస్తున్నారు. డయాలసిస్ చేసుకున్న వాళ్ళకి టెన్ థౌజండ్ ఇస్తున్నారు. ఇదొక సమస్యని పకడ్బందీగా శాశ్వతంగా ఆయన నిర్మూలించారనే చెప్పాలి. తర్వాత సమస్య ఇక్కడ ఏదైనా ఉంది అంటే ఇది సైక్లోన్ ప్రోన్ ఏరియా. ఇక్కడ ఎప్పుడు సైక్లోన్ వస్తుంది, ఎప్పుడు తుఫాన్ వస్తుందో తెలియదు. దేవుడి దయ వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఐదు సంవత్సరాల్లో మేము ఎలాంటి తుఫాను చూడలేదు. ఆ నిజం చెప్తున్నాను, ఈ ఫైవ్ ఇయర్స్ ఇక్కడైతే తుఫాన్ అయితే మాకు రాలేదు. లేకపోతే ఎప్పుడు ఇక్కడ తుఫాన్ రావడం, ఇక్కడ చాలా మంది కూడా అగ్రికల్చర్ బేస్డ్ మీదే ఇక్కడ అందరికీ కూడా జీడి తోటలు, కొబ్బరి తోటలు, పనస తోటలు వీటి మీద వ్యవసాయం మీద ఆధారపడుతూ ఉంటారు. సో ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వాటర్ అయితే లేదు. ఇక్కడ ఏదైనా సమస్య ఉంది అంటే ఇక్కడ ఒక్కసారే పంట పండిస్తారు, రెండో పంట కూడా నీళ్ళు లేవు. వర్ష ఆధారం మీదే రైతులందరూ కూడా ఉన్నారు. సో ఏదైతే వంశధార ఫేజ్ టూలో మాకు రావాల్సింది పలాస వరకే ఉందో దాన్ని ఇచ్చాపురం వరకు పొడిగించమని మేమైతే ప్రపోజల్ పెట్టాం జగన్మోహన్ రెడ్డి గారికి. రానున్న రోజుల్లో అది చేయాలని అనుకుంటున్నాం. గతంలోని ఇక్కడ తిత్లీ తుఫాన్ వచ్చిందండి టూ థౌజండ్ నైన్టీన్ ఆ టైంలో. ఆ తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు వీళ్ళు ఇక్కడ ఏం చేశారు అంటే బ్యాడ్ గా వాళ్ళు ప్రచారం చేశారు. ఏంటి అంటే మొన్న కూడా ఇప్పుడు అశోక్ గారి వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో నీలోత్పల గారు మొన్న కూడా అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తిత్లీ వచ్చినప్పుడు ఏమయ్యారు, ఇక్కడ ఎందుకు రాలేదు, మరి పక్కనే ఉన్న విజయనగరంలోని పాదయాత్ర చేస్తున్నారు కదా ఎందుకు రాలేదు అని వాళ్ళు అలా దుష్ప్రచారం అయితే చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉన్నారు, అలా అని చెప్పి ఇక్కడ సర్వీస్ చేయడం ఏం మానేలేదండి. విజయం గారు వచ్చారు, ఒక టీం నెల్లూరు నుంచి వచ్చింది. ఇక్కడ వాళ్ళందరికీ కూడా కావాల్సినవి ఏవైతే అవసరమో ఫుడ్ అయితే కానివ్వండి, వాళ్ళకి కొంతమందికి ఇల్లు ఇవన్నీ లేకపోతే వెజల్స్ కానివ్వండి, అన్ని విధాలుగా పదకొండు రకాల సామాన్లతో కిట్లు కూడా మేము పంచాం.
అన్ని చేసినప్పటికీ మరీ ముఖ్యంగా ఇంకా ఎలక్షన్ ఇంకో రెండు మూడు రోజులు ఉంది అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ సెంటు భూమి ఉన్నా లేకపోయినా సరే తితిలి పరిహారం అని చెప్పి అందరికీ వేసేసారండి. సో అది మెయిన్ కాజ్. గతంలో అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ట్వంటీ సెవెన్ థౌజండ్ ఓట్స్తో గెలిచిన అశోక్ గారు మరి మొన్న సెవెన్ థౌజండ్ ఓట్స్తో గెలిచారు. సో కొంచెం నారో మార్జిన్తో ఆయన గెలిచారు.
సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిస్తే ఇచ్చాపురం నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు?
ఇక్కడ రైతుల కోసము మేము వంశధార ఏదైతే ఉందో దాన్ని పొడిగించడంతో పాటు ఇక్కడ మనకి బౌద్ధ నది నుంచి అక్కడ ఫ్లడ్స్ వస్తేనే వాళ్ళు గేట్స్ తీయడం వల్ల ఓవర్ఫ్లో అయిన వాటరే రావడం వల్ల ఇక్కడ పంట నష్టం జరుగుతుంది కాబట్టి మేము అక్కడ ఒక రిజర్వాయరు, అలాగే మనకి కంచెల దగ్గర కూడా మహేంద్ర తనయది కూడా అక్కడ కూడా ఒక రిజర్వాయర్ కట్టాలని అనుకుంటున్నాము. ఇవే కాకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో వాళ్ళు శాంక్షన్ చేసి వదిలేసిన రోడ్స్ అన్ని కూడా మేము వేయడం జరిగింది. మరి జిల్లా పరిషత్ నుంచి అయితే మేము not less than ప్రతి మండలానికి అంటే మొత్తం జిల్లా మొత్తం కూడా ప్రతి నియోజకవర్గానికి నేనైతే మూడు కోట్లు చిల్లర దాకా ఇచ్చాను. మా నియోజకవర్గంలో కూడా అలాగే ఇచ్చాను. సో ఇవన్నీ కూడా మేము చేసినవే, ఇక ముందు కూడా మేము చేస్తాం.
గెలిచేది టీడీపీ జెండాయే, అశోక్కి తిరుగులేదు అన్న వారికి మీరు ఇచ్చే సమాధానం ఏమిటి?
రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే మనకి జూన్ నాలుగో తారీఖు వస్తుందో చూడండి, అప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడానికైతే నేను ఖాయంగా ఉన్నాను. వాళ్ళు మాది చూడలేక మమ్మల్ని ఓరవలేక వాళ్ళు గెలుస్తాం గెలుస్తాం అని చెప్పుకుంటే బలం వచ్చేదండి. ఈసారి ఏంటంటే ఒక మాట మనం అనుకుందాం, ఇవాళ వాళ్ళ మేనిఫెస్టో రిలీజ్ అయింది కదా నిన్న. సో నేను ఇవాళ డైరెక్ట్ గా వాళ్ళకే అడుగుతున్నాను, గతంలో ఇక్కడ నుంచి పిల్లల్ని చదివించడానికి కేవలం ఇంగ్లీష్ మీడియం చదివించడానికే పిల్లల్ని మరి విజయనగరం కానివ్వండి, శ్రీకాకుళం కానివ్వండి, వైజాగ్ కానీ పంపించే పరిస్థితి. మరి ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా ఇవాళ స్కూల్స్ అన్ని రిఫార్మ్ చేసి ఈ రోజు అందరూ ఇక్కడే ఉండి చదువుకునే విధంగా చేశారు. ఈయన ఇంత కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఒక రూపాయి అవినీతి లేకుండా నాడు నేడు పెట్టి మా ఒక్క నియోజకవర్గంలోనే నూట తొంభై ఎనిమిది స్కూల్స్ ని రిఫార్మ్ చేశారు. ఏది నాలుగు మండలాలు ఒక మున్సిపాలిటీతో కలిపి నూట తొంభై ఎనిమిది స్కూల్స్ ని రిఫార్మ్స్ చేసి ఇంగ్లీష్ మీడియం చేసి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి టాయిలెట్స్ ఏంటి, వాటర్ ఫెసిలిటీ, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, భోజనం కానివ్వండి, యూనిఫామ్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, ఇన్ని ఇచ్చారు. ఈ రోజు వాళ్ళు వచ్చి అంటారు ఎంతమంది పిల్లలు ఉంటే మేము అంతమందికి ఇస్తాం. ఏమండి, ఒకప్పుడు వాళ్ళకి పేదవాళ్ళ పిల్లలు పిల్లల్లా కనపడలేదా? అప్పుడు పేదవాళ్ళు ఇంగ్లీష్ చదువుకోవాలని ఎందుకు ఎందుకు వాళ్ళకి ఆలోచన రాలేదు? వాళ్ళు కేవలం కార్పొరేట్ సంస్థలకే కొమ్ము కాశారు, కార్పొరేట్ హాస్పిటల్స్ కి కొమ్ము కాశారు, కార్పొరేట్ స్కూల్స్ కి కొమ్ము కాశారు. ఎప్పుడు కూడా పేద ప్రజలకి, ఎప్పుడు కూడా ఆ అమాయక ప్రజలకి మాయమాటలు చెప్పి ఇది ఇస్తాం అది ఇస్తాం అని ఆశ కల్పించి ఓట్లు వేసుకున్నారు తప్ప వాళ్ళ కోసం వాళ్ళు ఏం చేశారండి? ఈ రోజుకి వాళ్ళ ఎజెండా చూడండి. ఈ రోజుకి వాళ్ళ ఎజెండా చూస్తే ఎంతసేపు మేము వస్తే మేము ఇస్తాం, మేము వస్తే మీకు అది ఇస్తాం. ఏమండి ఈరోజు మేము మేము ఇచ్చాం, మేము చేసాం, మేము ఇస్తాము అని అంటున్నాం. ఒక్కటి చెప్పమనండి వాళ్ళు ఇచ్చింది ఏమన్నా ఉందా? ఈ పది సంవత్సరాలు మరి ఏకకాలంగా వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళు పరిపాలించారు కదా, వాళ్ళు మరి ఏం చేశారు? ఒక్కటి చెప్పమనండి, మేము ఇది ఇచ్చాము, మేము ఇది చేసాము అని ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు చెప్పండి? ప్రజలు అన్ని చూస్తున్నారండి, వాళ్ళ అకౌంట్లో ఏమేమి పడుతున్నాయి, ఏ ఏ సంక్షేమాలకి వాళ్ళకి వస్తున్నాయి. మరి మహిళలకి ముఖ్యంగా పెద్దపీట వేశారండి. మరి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మహిళలందరికీ కూడా ఒక పెద్ద ఎత్తున ఒక వాలంటీర్ వ్యవస్థ పెట్టి, ఒక సచివాలయం వ్యవస్థ పెట్టి, మహిళా సాధికారత ఎప్పుడైతే అది ఎప్పుడు అక్షరాల రూపంలో వాళ్ళు ఎప్పుడు హక్కుల కోసం పోరాటమే తప్ప ఎప్పుడు ఎవరు చేయలేదు. ఆ మొన్న మొన్న ఏమో థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ మనకి ఆ పార్లమెంట్ లో బిల్ పాస్ అయింది. అలాంటిది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇది caste, S C, S T, B C, minorities కి మొత్తం టూ హండ్రెడ్ ఉంటే, అంటే one seventy five seats M L A, twenty five seats కనుక ఎంపీ ఉంటే అందులో హండ్రెడ్ సీట్స్ మైనారిటీ వాళ్ళకే ఇచ్చారు. సో ప్రజలు అన్ని గమనిస్తున్నారు, ప్రజలు అన్ని చూస్తున్నారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఇచ్చాపురం ప్రజలైతే బుద్ధి చెప్తారండి. సో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయబోతున్నాం, ఆ కాన్ఫిడెన్స్ మాకు. నేను చేసే సర్వీస్ అవ్వచ్చు, మేబీ నేను టూ థౌజండ్ నైన్ నుంచి ప్రజల్లోనే ఉన్నాను, నేను కొన్ని సర్వీస్ యాక్టివిటీస్ చేశాను, మేబీ దానివల్ల నేను అందరితో కనెక్ట్ అయ్యాను. సో ఇక్కడ ఎప్పుడు కూడా అందరూ కూడా నన్ను వాళ్ళ అమ్మాయిగానే ఓన్ చేసుకున్నారు తప్ప, వాళ్ళు ఏమన్నా కష్టం వచ్చినా సుఖం వచ్చినా మా ఇంటికి వస్తారు, మాతోనే అన్ని ఇచ్చేస్తుంటారు కాబట్టి దాన్ని మరి నేను ఓన్ చేసుకున్నాను. మీరు ఆదరణ అంటారా, మీరు మేము చేస్తున్న ఇప్పుడు ప్రచారం చేస్తున్నప్పుడు మీరు రావాలి, మీరు చూడాలి. అందరూ కూడా ఇక్కడ నన్ను చాలా ఇష్టంగా విజయ అమ్మ అంటారు, అమ్మ అనే పిలుస్తారు. ఎక్కువ మంది నన్ను అమ్మ అనే అంటారు.
అమ్మ అంటే వరాలు ఇచ్చే తల్లితో సమానం కదమ్మా.
వరాలు అఫ్ కోర్స్ ఇస్తుందండి. అమ్మ ఏం చేస్తుంది ఇప్పుడు చూడండి, అమ్మవారైనా కడుపును పుట్టిన పిల్లవాడు అది ఎలాంటి వాడైనా సరే, అది దొంగవచ్చు, దొరవచ్చు, ఏదో వచ్చు, కానీ ఆ ప్రేమ మాత్రం ఒకటే ఉంటుంది చూడండి. సో తల్లి ప్రేమకు మించింది ఏది కూడా సమానం కాదు. అది ఎలాంటి వాళ్ళనైనా సరే ఇచ్చేస్తుంది. సో మరి మేబీ అందరూ కూడా నాతో అలాగే కనెక్ట్ అవుతారు. నేను ఇక్కడికి వచ్చింది సర్వీస్ ఓరియంటెడ్ మీద. మేము ఒక రూపాయి కరప్షన్ లేకుండా, ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా ప్రజల సేవ చేస్తున్నామండి. మరి ఇంకా అంతకన్నా ఇంకేం కావాలండి?
పాప లండన్ బిజినెస్ స్కూల్లో కూడా చదువుకుంటుందంట. ఆవిడకి రాజకీయాల్లోకి దించడానికి గల కారణం ఏమిటి?
తను ఎక్కడ కూడా మేము బిజీగా ఉన్నప్పటికీ కూడా తను సెల్ఫ్ మేడ్ అండి. ఈ రోజు తను ఏం చదువుకోవాలి, తను జాబ్ కూడా ఇప్పుడు గోల్డెన్ గోల్డ్మన్ సాక్స్ లో చేస్తుంది. తన జాబ్ తను తెచ్చుకుంది, టూ ఇయర్స్ అందులో జాబ్ చేస్తుంది. అందులో ఉండుండగానే తన ఏం లండన్ బిజినెస్ స్కూల్లో కానీ హెచ్ఈసి ప్యారిస్ లో కానీ చెయ్యాలన్న తన ఏమో. సో సీట్ తెచ్చుకుంది, రేపు ఆగస్ట్ లో వెళ్తుంది తను.
మీరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా మీరు ఉండి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఇంత పెద్ద బాధ్యతను మీరు స్వీకరిస్తున్నారు. నియోజకవర్గం మొత్తం మీ కంట్రోల్లో ఉందనుకుంటున్నారమ్మా?
నా కంట్రోల్లో ఉంది అని నేను అననండి. ఇప్పుడు అంటే నా నేనేమనుకుంటున్నానంటే జిల్లా పరిషత్ ఏదైతే ఉందో అది ఎగ్జిక్యూటివ్ బాడీ. అంటే అదేంటి చేస్తుంది, కింద స్థాయి అంటే కింద సర్పంచ్ స్థాయి నుంచి మండల్ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా ప్రజల సమస్యల మీద ఏమైనా ఉంటే వాటిని ఎలా అధిగమించాలి, డెసిషన్ తీసుకొని అవి కరెక్ట్గా అమలు అవుతున్నాయా లేదా అన్న పార్ట్ జిల్లా పరిషత్ తీసుకుంటుంది. సో ఇప్పుడు బేసిక్గా నియోజకవర్గం దగ్గరకు వస్తే వాళ్ళు క్వశ్చన్ చేయడమే. ఇప్పుడు అసెంబ్లీలో కానివ్వండి, జిల్లా పరిషత్లో కానివ్వండి, ఇది ఎందుకు చేయలేదు, ఇది ఎందుకు జరగలేదు అనే క్వశ్చన్ చేస్తారు. సో దానికి దీనికి చాలా తేడా ఉంది. సో నేను ఆల్రెడీ అది ఎలాగా చెయ్యొచ్చు, అది ఎలా డెసిషన్ మేకింగ్ చేయొచ్చు, నేను ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎక్కడ ఒక రూపాయి కరప్షన్ లేకుండా, ఎక్కడా కూడా ఇది లేకుండా, నా మీద ఒక్కరు కూడా అంటే అందరినీ సాటిస్ఫై చేశాను. అందరు ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఎవరు ఎన్ని వర్క్స్ కావాలన్నా నా పరిధిలో ఉన్నవి నా సాయి శక్తులు అందరికీ చేశాను. సో నేను ఒకరిని ఎప్పుడూ కూడా ఆ, నా దగ్గర ఒకళ్ళ మీద భేదాలు కానీ అభిప్రాయ భేదాలు కానీ అలాంటివి ఏమీ లేవు. సో ఈ రోజు నాకు టికెట్ వచ్చినప్పటికీ అందరూ నా కోసం పనిచేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మేము ఏది ప్రచారానికి వెళ్తున్నా అందరం కలిసికట్టుగా వెళ్తున్నాము, కలిసే చేస్తాం.
జిల్లా సీనియర్ నాయకులు మీకు తొక్కేస్తున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయమ్మా, ఈ దీవి ఎంతవరకు వాస్తవం అమ్మా?
తొక్కేస్తున్నారని మీరే అంటున్నారండి. నన్నైతే ఎప్పుడు ఎవ్వరు తప్పు మాట ఎవ్వరు ఏమీ అనలేదు. అందరూ కూడా విజయమ్మ చాలా సౌమ్యురాలు, మాకు ఏది అడిగినా చేసి పెట్టిందే అన్నారు తప్ప ఎప్పుడూ కూడా నన్ను ఎవరు కూడా ఇది చేయలేదండి. తప్పు మాట అందరూ నన్ను ఎంకరేజ్ చేశారు. జిల్లా పరిషత్లో కూడా నాకు తెలియకపోతే సీనియర్ లీడర్స్ అందరూ కూడా అలా కాదమ్మా ఇదని నాకు గైడ్ చేశారు. సో ఎప్పుడు వాళ్ళు అలా ఫీల్ అవ్వలేదు, నేను ఎప్పుడు అలాగా ఫీల్ అవ్వలేదండి. సో మీరు అంటున్నారు, మీకు ఎవరు చెప్పారో నాకైతే తెలియదు, కానీ ఎప్పుడు అలా లేదు.
ఇచ్చాపురం ప్రజలకి MahaprasthanamTv తరఫున మీరేమైనా చెప్పుకోవాలనుకుంటున్నారమ్మా?
ఇచ్చాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి మీ ఇంటి అమ్మాయిగా, మీ ఇంటి ఆడపడుచుగా మీరందరూ కూడా మరి మే పదమూడో తారీఖున పెద్ద ఎత్తున అందరూ వెళ్ళి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని, మరి రానున్న ఐదు సంవత్సరాలు మీ సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించాలని కోరుకుంటున్నాను.
Hi all, please subscribe and share to Mahapress. Thank you.